పాషా సొల్యూషన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పాషా సొల్యూషన్స్లో రాహు యోగం, రాహు సంబంధమైనటువంటి సమస్త విషయాలని మీ జీవితంలోకి ఆహ్వానించడానికి సమయం రానే వచ్చింది. మరి వెంటనే ఆలస్యం చేయకుండా రాహుస్థానం, రాహుస్థానం ఈ స్థానం మీద దృష్టి ఉంచి నాతో పాటు పలకండి. నేను రాహుబలంతో జీవిస్తున్నాను. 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 ఇది ప్రతిరోజు సాయంకాలం మీ మీ వెసులుబాటును బట్టి ఏడు, ఇరవై ఒకటి, నలభై తొమ్మిది, నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు సాయంకాల సమయంలో చేసుకునే ప్రయత్నం చేయండి. నమస్తే.